అందరికీ నమస్తే, welcome back to Srikoushik kitchen. ఈరోజు రెసిపీ క్యారెట్ బీన్స్ పులావ్ ఎలా చేయాలో మీరు చూసేయండి. దీనికోసం ప్రెషర్ కుక్కర్లో ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క, కరివేపాకు, తరిగిన టమోటా, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, half spoon మిరియాల పొడి వేసి కొత్తిమీర పుదీనా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విజిల్స్ అనేది రైస్ని బట్టి ఉంటుంది. నేను తీసుకున్న రైస్కి టూ విజిల్స్ అవుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.